హాయ్ ఫ్రెండ్స్, మన మనుషులందరం కొన్ని వందల సంవత్సరాలుగా సముద్ర లోతుల్లో ఒక రహస్యమైన జీవి గురించి కథలు కథలుగా వింటున్నాం, అలానే చెప్పుకుంటున్నాం కూడా. ఏంటబ్బా అని ఆలోచిస్తున్నారా? అదే జలకన్య. అయితే ఈ కథల గురించి మన పూర్వీకుల నుంచి కూడా ఇప్పటి వరకు చెప్తూనే ఉన్నారు. అయితే ప్రస్తుతం మనం ఉన్న రోజుల్లో అంటే కెమెరాలతో ప్రతిదీ రికార్డ్ చేసే యుగం వచ్చాక జలకన్యలను కెమెరాలతో బంధించామని చెప్పి చాలా మంది మన ముందుకు తీసుకొచ్చి వాటిని చూపిస్తున్నారు. అలానే సోషల్ మీడియాలో అప్లోడ్ కూడా చేస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో పెట్టిన తర్వాత చాలా మంది వాటిని చూసి అది నిజమని నమ్మితే, మరికొందరైతే అది కాదు, అది ఒక కట్టు కథ అని చెప్పి నమ్ముతున్నారు. కాబట్టి ఈరోజు మన వీడియోలో ఆ వీడియోలన్నీ కూడా మీకు చూపిస్తాను. అయితే చూసిన తర్వాత అది నిజమా కాదని మీరే డిసైడ్ అవ్వండి. అందుకని ఈరోజు మన వీడియోలో కెమెరాకి చిక్కిన పది జలకన్యల గురించి మీకు చెప్పబోతున్నాను, అలానే చూపించబోతున్నాను కూడా. కనుక ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలానే ఫస్ట్ టైం కనుక మన వీడియోని కనుక చూసినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయిపోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. Number one, ఇప్పుడు నేను చెప్పబోయే కథ విన్న తర్వాత మీరు సముద్రాన్ని చూసే చూపు ఒక్కసారిగా మారిపోవచ్చు. ఎందుకంటే ఈ సంఘటన రెండు వేల ఇరవై రెండులో జరిగింది. ఫిలిప్పీన్స్లోని ఒక ప్రసిద్ధ బీచ్ దగ్గర ఇది జరిగింది. అయితే అక్కడ ఒక వింత విషయం బయటపడింది. కొంతమంది పర్యాటకులు పడవలో కూర్చొని వీడియో తీస్తూ ఉండగా వారికి అనుకోకుండా ఏదో సడన్గా వారి ఫ్రేమ్లోకి వచ్చింది. అది ఏమిటి అంటే నీటి కింద వేగంగా కదులుతున్న ఒక సన్నటి నీడ. అయితే అది వంపులు తిరుగుతూ నీటిని ముందుకు చీల్చుకుంటూ వెళ్తుంది. మొదట్లో అది ఏదో ఒక పెద్ద చేప అనేసి వారు అనుకున్నారు. కానీ తీసిన వీడియోని స్లో మోషన్లో పెట్టి చూస్తే అది ఒక మనిషి శరీరాన్ని పోలి ఉందనేసి వారు చూశారు. అలానే వారు దాని యొక్క తోకను గమనిస్తే అది ఒక పెద్ద చేప తోకలా ఉంది. దీంతో అది వీడియో తీసిన వెంటనే దాన్ని సోషల్ మీడియాలో పెట్టారు. ఆ వెంటనే అది సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. అది చూసి చాలామంది వీడియోని జూమ్ చేసి ప్రతి ఫ్రేమ్ని విశ్లేషించారు. అలా విశ్లేషించిన చాలామంది ఇది ఖచ్చితంగా చేప కాదని చాలా గట్టిగా చెప్పారు. అలానే ఆ బీచ్ దగ్గర ఉన్న నీటిలో చాలా వింత జీవులను చూసామని చెప్పి అక్కడ స్థానికులు కూడా చాలాసార్లు చెప్పారు. అయితే వారు చెప్పింది విన్న తర్వాత, ఈ వీడియో చూసిన తర్వాత అక్కడ ఉన్న వారందరూ కూడా ఇది ఖచ్చితంగా జలకన్య అయ్యి ఉండాలని చెప్పి చాలామంది నమ్మడం మొదలుపెట్టారు. నెంబర్ టూ, సముద్రపు లోతుల్లో మనకు తెలియని రహస్యాలతో నిండి ఉన్నాయని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. అయితే దానికి సందేహం కూడా లేదు, అవునా? అయితే ఈ సంఘటన ఆస్ట్రేలియాలో జరిగింది. ఇది అరుదైన జీవులకు బాగా పేరుగాంచిన ప్రదేశం. అయితే ఇక్కడ ఒక డైవర్ నీటి అడుగున అందమైన పగడపు దిబ్బలను చూడటానికి నీటి లోపలికి డైవింగ్కి వెళ్ళాడు. అయితే నీటి లోపల నీటి ప్రవాహానికి మొక్కలు కదులుతున్నాయి. అలానే రంగురంగు చేపలు అక్కడ తిరుగుతూ ఉన్నాయి. అయితే అవి చూస్తూ నిశ్శబ్దంగా నీటి అడుగున ఒక నిర్మాణం వెనక దాక్కొని అక్కడ జీవులన్నింటినీ కూడా వీడియో తీస్తూ ఉన్నాడు. అయితే అతను అలా వీడియో తీస్తూ ఉండగా అకస్మాత్తుగా అతని కళ్ళు ఒక దానిపై పడ్డాయి. మొదట్లో అదేదో ఒక పెద్ద చేప అనేసి అతను అనుకున్నాడు. కానీ అయితే అది నెమ్మదిగా అతని దగ్గర వరకు వచ్చి అలా పక్క నుంచే, అంటే కొన్ని మీటర్ల దూరం నుంచి వెళ్ళినప్పుడు అది చూసి అతను ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఎందుకు అంటే అతను ముందు ఈత కొడుతున్న ఆకారం సన్నంగా ఒక మనిషిలా ఉంది. పైభాగం ఆడవారి రూపాన్ని పోలి ఉంది. కానీ నడుము నుంచి పూర్తిగా కింద వరకు ఒక శక్తివంతంగా కదిలే ఒక పెద్ద చేప తోకలా ఉంది. దీంతో అతను ఆ వీడియో షూట్ చేసి ఒడ్డుకు వచ్చాక ఆ వీడియోని వెంటనే సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఆ వెంటనే అది కూడా వైరల్ అయ్యింది. అయితే సోషల్ మీడియాలో చాలామంది ఆ వీడియో క్లిప్ చూసిన తర్వాత ఇది ఖచ్చితంగా జలకన్య అని చెప్పి తేల్చేశారు. అయితే మరికొందరైతే ఇదంతా నాటకం అని చెప్పి అనుమానం వ్యక్తం కూడా చేశారు. నెంబర్ త్రీ, సముద్రంలో చూస్తే అద్భుతమైన దృశ్యాల్లో ఇది ఒకటి. అదేమిటంటే డాల్ఫిన్లు పెద్ద పెద్దగా గుంపులుగా కలిసి ఈత కొట్టడం. ఇది చూడడానికి చాలా గొప్పగా, అలానే సముద్ర జీవనం ఎంత బాగుంటుందో అనడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. ఎందుకంటే ఇది మన కంటికి ఒక కనువింపుగా ఉంటుంది. కానీ ఒకసారి కొంతమంది డాల్ఫిన్లతో నిండి ఉన్న ఒక వీడియోని క్లిప్ చూస్తూ ఉంటే వారిని ఆశ్చర్యపరిచే ఒక సంఘటన జరిగింది. అయితే అది ఆ తర్వాత ఒక రహస్యపు ఆధారంగా కూడా మారిపోయింది. ఏంటి అంటే ఈ క్లిప్ నీటి అడుగును పరిశోధించే ఒక వ్యక్తి కెమెరాకు చిక్కింది. వాస్తవానికి అతను డాల్ఫిన్లు గుంపుగా ఈత కొడుతున్న దృశ్యాలను వీడియో రికార్డ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ అతనికి కొద్ది దూరంలో ఏదో ఈత కొడుతూ ఒక్కసారిగా దూసుకొచ్చింది. అయితే అది ఎంత వేగంగా వచ్చిందో సేమ్ అంతే వేగంగా మళ్ళీ మాయమైపోయింది. కానీ ఈ చిన్న షాట్ వీడియో తీస్తున్న వ్యక్తి కెమెరాకు చిక్కింది. అయితే వీడియోలో కనిపించింది సేమ్ మనిషి ఆకారాన్ని పోలి ఉన్న జీవి. దానికి రెండు చేతులు కూడా ఉన్నాయి. అవి ఈత కొట్టడానికి కదులుతూ ఉన్నాయి. అలానే దాని యొక్క దిగువ శరీరం చాలా శక్తివంతంగా కదిలే పెద్ద చేప తోకలా ఉంది. దీన్ని చూసి కొందరు అది జలకని అని చెప్పి నమ్మారు. అలానే మరికొందరు అది జలకని కాదని కూడా చెప్పారు. అయితే మీరు ఇది నిజంగానే జలకన్య కాదనేది మీరేమనుకుంటున్నారనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక నెంబర్ ఫోర్, ఈ సంఘటన సముద్రాల్లో దొరికిన అత్యంత వింత జీవుల కథల్లో ఒకటి. ఎందుకు అంటే ఇలా కనిపించింది చాలా భయంకరంగా అనుమానాస్పదంగా ఉంది. ఈ సంఘటన ఇంగ్లాండ్ కోస్ట్ గార్డ్స్ మామూలుగా వాటర్ సర్వే చేస్తుండగా జరిగింది. సముద్రమే చూస్తే అలలనేవి లేవు. గాలి చూస్తే చాలా చల్లగా ఉంది. పడవ మాత్రం సముద్ర మధ్యలో నిశ్శబ్దంగా ఉంది. అలాంటి సమయంలో తమ జీవితంలో ఎప్పుడు చూడంది ఒక దాన్ని చూస్తామని అక్కడ ఉన్నవారు ఎవరు కూడా అనుకోలేదు. అయితే బృందంలోని ఒక వ్యక్తి పడవంచిన నిలబడి కిందకి నీటిలోకి చూస్తూ ఉన్నాడు. అంతలో ఏదో నీటిపై తేలుతున్నట్లుగా అతను చూశాడు. అది వింతగా ఒక మనిషి ముఖాన్ని పోలి ఉంది. అలానే దానికి గుండ్రటి కళ్ళు ఉన్నాయి. అయితే అవి అతని వైపే చూస్తూ ఉన్నాయి. ముక్కు, నోరు అన్ని లక్షణాలు కూడా సేమ్ మనిషి ముఖంలానే ఉన్నాయి. కానీ అది వింతైన చల్లదనాన్ని కలిగి ఉంది. ఆపై నిశ్శబ్దంగా నీటిలోకి మళ్ళీ మునిగిపోయింది. అయితే వీడియో అంత స్పష్టంగా లేనప్పటికీ అది చాలా మందిని భయపెట్టింది. అయితే మరి ఇది ఒక మనిషి కాకపోతే అది జలకన్య అయి ఉండాలని చెప్పి వారందరూ అనుకున్నారు. సరే, మరి మీరేమనుకుంటున్నారు? అది ఏమై ఉంటుంది అనుకుంటున్నారు? జలకన్య కాదా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక నెంబర్ ఫైవ్, ప్రపంచం మొత్తం ఇంటర్నెట్లోకి వచ్చిన ఈ రోజుల్లో వింత క్లిప్పులు చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. మొదటి ఫ్రేమ్ నుంచి చూసేవారిని భయపెట్టే విధంగా ఉన్న క్లిప్పుల్లో ఇది కూడా ఒకటి. ఇది ఒక స్పెయిన్ తీరం నుంచి రికార్డ్ చేసిన వీడియో. అక్కడ కనిపించింది చేప కాదు, అలానే సీలు కూడా కాదు, అలానే మనిషి కూడా కాదు. ఎందుకంటే దానికి సన్నటి పొడవాటి మనిషి శరీరం ఉంది. అలానే స్పష్టంగా చేప రెక్కల్లా కనిపించే తోక కూడా ఉంది. మరీ ముఖ్యంగా దాని యొక్క చర్మం రంగు మనకు తెలిసిన ఏ జీవిలాగా కూడా లేదు. అయితే అది ఏ రంగులో ఉంది అంటే అది ఉదా నీలం రంగులో ఉంది. కానీ సూర్యకాంతి తగిలినప్పుడు మాత్రం ఒక్కసారిగా మెరుస్తూ ఉంది. ఇంకా మీరు చాలా క్లియర్గా కనుక గమనించినట్లయితే దాని వీపుపై చేప రెక్కలాంటి కణజాలం కూడా చీల్చుకున్నట్లుగా ఉంది. అయితే అది నిశ్శబ్దంగా ఒక రాయిపై పడుకొని ఎండ కాచుకుంటూ ఉంది.
అయితే అకస్మాత్తుగా దాన్ని ఎవరో గమనిస్తున్నారని దానికి తెలిసినప్పుడు అది వెంటనే నీటిలోకి దూకి మాయమైంది. అయితే క్లిప్ మాత్రం అస్పష్టంగా ఉన్నప్పటికీ, కెమెరా సరిగ్గా లేనప్పటికీ ఆ జీవి ఆకారం మాత్రం ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు కొన్ని ప్రశ్నలు తీసుకొచ్చి పెట్టింది. చాలా మంది ఇది ఒక జలకన్య అయి ఉండవచ్చు అని చెప్పి నమ్ముతున్నారు. మరికొందరు ఇది కేవలం ఎడిటింగ్ చేసిన వీడియో అనేసి కొట్టుపడేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక నెంబర్ సిక్స్, వీడియో రికార్డ్ చేసిన ఈమె టెన్నిస్ రాష్ట్రంలోని నాష్విల్లో నది ఒడ్డున ఒంటరిగా కారులో కూర్చొని ఉంది. వాతావరణం చూస్తే చాలా బాగుంది, గాలి కూడా చాలా ప్రశాంతంగా వేస్తూ ఉంది. అయితే ఆమె నేరుగా సముద్రపు ఒడ్డుకు కారుని తీసుకెళ్లి అక్కడ పార్క్ చేసి సముద్ర ప్రవాహాన్ని చూస్తూ ఉంది. కానీ ప్రకృతి ఆమెను ఎందుకో ఆశ్చర్యపరచాలని అనుకున్నట్లుగా ఉంది. ఎందుకు అంటే అకస్మాత్తుగా నీటి అలలు మామూలుగా కంటే చాలా బలంగా కదలడం మొదలయ్యాయి. అయితే అది గమనించిన ఆమె వెంటనే తన ఫోన్ తీసి వీడియోని రికార్డ్ చేయడం మొదలుపెట్టింది. అయితే నీటి ఉపరితలంపై కొద్దిగా అలలు మాత్రమే ఉన్నాయి. కానీ కొద్దిసేపు చూస్తే ఏదో నీటి నుంచి తేలుతున్నట్లు కనిపించింది ఆమెకి. అయితే అది చూడడానికి సాధారణ చేపలా లేదు, అది మనిషి శరీరంలాగా పొడవైన ఆకారాన్ని పోలి ఉంది. మరియు జలకన్య ఈత కొడుతున్నట్లుగా చాలా స్పష్టంగా తోక కూడా కదులుతుంది. అయితే ఈ క్లిప్ ఆమెను ఎంతగానో ఆశ్చర్యపరిచింది. అయితే అక్కడ ఉన్నది జలకన్య అంటారా? మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక నెంబర్ సెవెన్, ఈ సంఘటన జామకాయలో జరిగింది. ఒక వ్యక్తి సముద్రపు ఒడ్డున నడుస్తూ ఉన్నప్పుడు నీటిలో ఉన్న రాయి వెనక దేన్నో చూసాడు. అయితే అది ఒక మహిళ నీటిలో ఈత కొడుతున్నట్లుగా ఉంది. మొదట్లో అతను కొద్దిగా ఆశ్చర్యపోయి కెమెరాను జూమ్ చేసి చూశాడు. కానీ ఆ ఒక్క క్షణంలోనే కనిపించిన ఆ ఆకారం త్వరగా ఈత కొట్టుకుంటూ అక్కడి నుంచి పారిపోయింది. అయితే దాని లక్షణాలు, ప్రభావం అది సాధారణ వ్యక్తిలాగా లేదు. దానికి మనిషికి ఉన్నట్లుగా తల, శరీరం కూడా ఉంది. మరియు చేపలాంటి కింద భాగం కూడా ఉంది. దీనివల్ల వ్యక్తి చూసిన వెంటనే భయపడి త్వరగా అక్కడి నుంచి పరిగెత్తి పారిపోయాడు. అయితే ఆ తర్వాత ఏం జరిగిందో అతను చూడలేకపోయాడు. ఇక నెంబర్ ఎయిట్, ట్రావెల్ సమయంలో చాలా మంది జ్ఞాపకాల కోసం ఫోటోలను, వీడియోలను సేవ్ చేసుకోవడానికి ఇష్టపడతారు. అయితే ముఖ్యంగా ఈ రోజుల్లో డ్రోన్తో ఫోటోలు కూడా తీయడం చాలా సాధారణంగా మారిపోయింది. అలానే చాలా ఫేమస్ కూడా అయింది. అయితే ఒక బీచ్లో విశ్రాంతి తీసుకుంటున్న ఒక వ్యక్తి ఒక డ్రోన్ ఎగరేశాడు. అయితే అతను ఎగరేసిన సమయంలో అక్కడ వాతావరణం అంతా చాలా సాధారణంగా ఉంది. అంటే ప్రతిరోజు మాదిరిగానే అంత సాధారణంగా ఉందన్నమాట. కానీ డ్రోన్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. అయితే ఆ సమయంలో డ్రోన్ కెమెరాలో ఏదో కదులుతున్నట్లుగా అతనికి కనిపించింది. దాన్ని చూసిన చాలా మంది అది డాల్ఫిన్ లేదా ఏదో ఒక చేప అయి ఉండొచ్చు అని అనుకున్నారు. కానీ ఆ క్లిప్ను ఎక్కువసేపు చూస్తే అనుమానం పెరిగింది. మొదట్లో అతను దాన్ని చూసి పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఆ వీడియోని ఇంటర్నెట్లో అప్లోడ్ చేసిన తర్వాత వెంట వెంటనే కామెంట్లు రావడం మాత్రం స్టార్ట్ అయ్యాయి. కొంతమంది ఇది మామూలు జీవి కాదని చెప్పారు. కానీ మరికొందరు మాత్రం ఇది ఒక జలకన్య అని చాలా బలంగా చెప్తున్నారు. సో my dear friends, చూసారు కదా ఈరోజు మన వీడియోలోని జలకన్యలని. మరి చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏమనిపించింది? అలానే జలకన్యలు అనేవి అసలు ఉన్నాయా మన ప్రపంచంలో, లేవా? మీ అభిప్రాయం ఏంటంటే ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలానే వీడియోని లైక్ చేసి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.